గిట్టుబాటు ధర కల్పించాలని, కార్మిక సమస్యలను పరిష్కరించాలంటూ రాష్ట్ర వ్యాప్తంగా చేపట్టినటువంటి ఈ నిరసన కార్యక్రమాన్ని రాష్ట్ర సమితి పిలుపు మేరకు ఈరోజు ఎమ్మిగనూరు నియోజకవర్గంలో సోమప్ప కూడికలో రైతు సంఘాల, కార్మిక సంఘాల ఆధ్వర్యంలోన ఈ కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా వచ్చినటువంటి అఖిల భారత రైతు కూలీ సంఘం జిల్లా కార్యదర్శి సత్యన్న గారికి, అట్లనే ఐఎఫ్టియు పట్టణ కార్యదర్శి బాబు గారికి, ఇక్కడ వచ్చినటువంటి ఆటో కార్మికులకు, రైతులకు అందరికి కూడా రైతు సంఘాల, కార్మిక సంఘాల తరఫున విప్లవందనాలు తెలియజేసుకుంటున్నాం. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అనుసరిస్తున్న విధానాలకు వ్యతిరేకంగా ఈరోజు ఈ కార్యక్రమాన్ని ఇక్కడ నిర్వహించాం. కాబట్టి ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి ముందుగా అఖిల భారత రైతు కూలీ సంఘం ప్రధాన కార్యదర్శి సత్యన్న గారు మాట్లాడుతుండగా కోరుతున్నాం.
ఈరోజు అఖిల భారత రైతు కూలీ సంఘం ఐఎఫ్టియు రాష్ట్ర సమితి పిలుపు ఇవ్వడం జరిగింది. అందులో భాగంగానే మన ఎమ్మిగనూరులో కూడా మోటార్ సైకిల్ ర్యాలీ నిర్వహించడం జరిగింది. దాంతోపాటు సోమప్పగూడెంలో కూడా మరి అంత ముఖ్య నాయకులు గుడెకల్లు, మల్కాపురము, కలుగొట్ల అమ్మాలీలు, అనేక విద్యార్థులు అందరూ కూడా పాల్గొనడం జరిగింది. మరి రైతులు పండించిన పంటలకు గిట్టుబాటు ధర లేక రైతులు ఇతర రాష్ట్రాలకి, ఇతర జిల్లాలకి వలసపోతున్నారు. మరి మిరప చూస్తే చాలా తక్కువ రేట్లు ఉన్నాయి. మరి రైతుకు ఒక్క ఎకరానికి పెట్టుబడి పెట్టాలంటే లక్షల రూపాయలు పెట్టుబడి పెడతారు. మరి ఇప్పుడు చూస్తే మరి రాష్ట్ర ప్రభుత్వం మరి ఎక్స్పోర్ట్ ఇవ్వకోకుండా ఆపడం అది సరైనది కాదు. ఇప్పటికైనా కానీ రైతులకు ఖచ్చితంగా ఎక్స్పోర్ట్ ఇవ్వాలి. కానీ ఖచ్చితంగా 25,000 రూపాయలు మిరప పంటకు ఇవ్వాల్సిన అవసరం ఎంతైనా ఉందని తెలియజేస్తున్నాం. లేని పక్షంలోన పెద్ద ఎత్తున ఆందోళన కార్యక్రమం చేస్తాం. అదేవిధంగా కార్మికులకు నల్ల చట్టాలను తీసుకొని రావడం జరిగింది. లేబర్ కోడ్లు 3-4 కోడ్లు తీసుకొచ్చి ఈ రోజు వరకు రాకుండా మరి అట్లే కాలయాపన చేస్తుంది కేంద్ర ప్రభుత్వం అయితే. అదేవిధంగా మరి వెంటనే కార్మికులకు కనీస వేతనం 26,000 రూపాయలు ఇవ్వాలి. మరి వాళ్ళు రెగ్యులర్ చేయకోకుండా కాంట్రాక్ట్ని అవుట్ సోర్సింగ్ కార్మికులను వెంటనే రెగ్యులర్ చేయాలి. రెగ్యులర్ చేసి వాళ్ళకి ఉద్యోగ భద్రత కల్పించాలి. కల్పించుకోకుండా మరి వాళ్ళని ఊక గాలిలో దీపంలాగా పెట్టడం కూడా జరిగింది కేంద్ర ప్రభుత్వం అయితే రాష్ట్ర ప్రభుత్వం అయితే. అదేవిధంగా భవన నిర్మాణ కార్మికుల విషయానికి వస్తే మరి గత ప్రభుత్వము భవన నిర్మాణ కార్మికులది నిధులు ఉంటే ఆ నిధులంతా వాడుకుని కలిసి దాన్ని ఉత్తగా చేసి పోవడం జరిగింది. ఈ ప్రభుత్వమైనా కానీ భవన నిర్మాణ కార్మికులకి మరి ప్రత్యేక బడ్జెట్ కేటాయించి భవన నిర్మాణ కార్మికులు ఆదుకోవాల్సిన అవసరం ఎంతైనా తెలియజేస్తూ ఇంతటితో సెలవు తీసుకుంటాను.
ప్రతిపక్షంలో ఉన్నప్పుడు కూటమి ప్రభుత్వం అనేక రకాలుగా హామీలు ఇవ్వడం జరిగింది. మరి కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి సంవత్సరం కావస్తుంది. రైతాంగ సమస్యలపై నిర్లక్ష్యం చూపుతున్నారు కాబట్టి ఈ నిరసన కార్యక్రమాన్ని రాష్ట్ర వ్యాప్తంగా చేపట్టడం జరిగింది. కూటమి ప్రభుత్వమైన రైతులను గుర్తించి మనకి అన్నం పెట్టే రైతుకి ఈ రోజు అన్ని రకాల పంటలు పండించినా మద్దతు ధర లేకపోవడం చాలా సిగ్గుచేటని కూడా ఈ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలను హెచ్చరిస్తున్నాం. మరి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు వెంటనే మరి రైతు సమస్యలను పరిష్కరించి రైతులు పండించిన పంటకు అన్ని రకాల పంటలకు మద్దతు ధర కల్పించి ఆదుకోవాల్సిన బాధ్యత కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలపై ఉందని కూడా ఈ ప్రభుత్వాలను హెచ్చరిస్తున్నాం. అట్లనే ఏళ్ల తరబడి మరి అన్ని ప్రభుత్వ రంగ సంస్థలు పనిచేస్తున్నటువంటి అవుట్సోర్సింగ్ కార్మికులకు కనీస వేతనం 26,000 రూపాయలు ఇవ్వాలని అనేక రకాలుగా పోరాటం చేస్తుంది ఐఎఫ్టియు. మరి అట్లనే మరి హమాలి ఆటో కార్మికులు కూడా మరి సంక్షేమ బోర్డు ఏర్పాటు చేసి వాళ్లకు 60 సంవత్సరాలు నిండిన ప్రతి ఒక్క హమాలి ఆటో కార్మికులకు ప్రభుత్వము 3,000 రూపాయలు పింఛనిచ్చి ఆదుకోవాల్సిన బాధ్యత కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలపై ఉందని కూడా మేము డిమాండ్ చేస్తున్నాం. ఇప్పటికైనా కూటమి ప్రభుత్వము ఆటో హమాలి కార్మికులను గుర్తించి సంక్షేమ బోర్డును ఏర్పాటు చేసి అట్లే రైతులు పండించిన పంటకు అన్ని రకాలుగా గిట్టుబాటు ధర కల్పించేంత వరకు కూడా రైతు సంఘాలు, కార్మిక సంఘాలను కలుపుకొని పెద్ద ఎత్తున ఆందోళన కార్యక్రమం చేసి మా హక్కులు మనం సాధించుకుంటామని కూడా ఈ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలకు హెచ్చరిస్తున్నాం. నా పేరు బాలరాజు, ఐఎఫ్టియు జిల్లా కార్యదర్శి, ఎమ్మిగనూరు.
ఈరోజు మనము అఖిల భారత రైతు కూలీ సంఘం జిల్లా కార్యదర్శి సత్యనారాయణ గారు, ఐఎఫ్టియు బాలరాజు గారు, బాబు గారు ఇందాక మనం మాట్లాడినారు. మనము ప్రజల కోసము, కార్మికుల కోసము, రైతుల కోసము మనము ఈరోజు ర్యాలీ నిర్వహించినాము. ఈ ర్యాలీ నిర్వహించిన సందర్భంగా రైతులకు గిట్టుబాటు ధర కల్పించాలి, కార్మికులకు వేతనాలు పెంచాలి. మరి 4 లేబర్ కోడ్లు రద్దు చేస్తామని చెప్పి ఇదివరకు రద్దు చేయలేదు. మరి చంద్రబాబు నాయుడు గవర్నమెంట్ వచ్చి 7 నెలలు అయింది, ఇంతవరకు రైతుల గురించి ఏం పట్టింపులు లేవు, కార్మికులు కూడా పట్టింపులు లేవు. మరి ఈ ప్రభుత్వాన్ని ఏమో మొద్దు నిద్రగా ఉంది, మొద్దు నిద్ర వీడాలని నేను ఈ మన అఖిల భారత రైతు కూలీ సంఘం ద్వారా, ఎఫ్టిఓ సంఘం ద్వారా నేను విన్నవించుకుంటున్నాను. నా పేరు ఎల్లప్ప, అఖిల భారత రైతు కూలీ సంఘం.